ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని భగవాన్ రహస్యాల్లో part 3లో శని వక్రస్థితి వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ విశ్లేషిస్తున్నాను. శని భగవానుడు అనగా కర్మకారకుడు. జాతకంలో చాలా బలంగా ఉంటే అతను మంచి ఫలితాలు ఇస్తాడనమాట. నిదానస్తుడవుతాడు. సహనం ఎక్కువగా ఉంటుంది వీరికి. శనిగ్రహం ఎవరికైతే జాతకంలో రుజుమార్గంలో ఉంటుందో, అంటే వక్రంలో లేనప్పుడు మీరు ఏ పని ప్రారంభించినా చివరి వరకు వదలకుండా పూర్తి చేస్తారు. ఫలితం వచ్చేంత వరకు వదలకుండా చేస్తూనే ఉంటారు. చివరికి ఫలితాన్ని సాధిస్తారు. అది వీరి యొక్క లక్షణం. సూక్ష్మ దృష్టి ఉంటుంది. నిదానత్వం, ఓర్పు, సహనము, డెడికేషను ఇలాంటివి చాలా ఉంటాయి వీరికి. ఇదే శని జాతకంలో వక్రంలో ఉంటే ఏ పని ప్రారంభించినా చివరికి పూర్తి చేయకుండానే మధ్యలో వదిలేస్తారు. చాలా ఒకే సమయంలో వివిధ రకాల పనుల మీద వాళ్ళ యొక్క దృష్టి పెట్టడం వల్ల ఇలా జరుగుతుంది. శని జాతకంలో బలంగా ఉంటే అంటే అర్థమేంటి అది తెలుసుకోవాలి మనం. దానికి ముఖ్యంగా శని యొక్క స్వక్షేత్రాలు మకర కుంభాలు అవుతాయి. కుంభం మూల త్రికోణం అవుతుంది. అలాగే మకర కుంభాలు స్వక్షేత్రాలు అవుతాయి. తులారాశి ఉచ్చక్షేత్రం అవుతుంది. ఈ మూడు స్థానాల లోపల ఎక్కడైనా సరే, లేదా మిథున కన్యలు మిత్రక్షేత్రాలు, వృషభ తులలు కూడా శుక్రుని స్థానాలు మిత్రక్షేత్రాలు అవుతాయి. ఈ స్థానాల్లో ఇంకా శని భగవానుడు ఉంటే జాతకంలో బలంగా ఉన్నట్టే చెప్పవచ్చు. ఎవరికైతే శని బలహీనంగా ఉంటే, శత్రుక్షేత్రాల్లో ఉన్న నీచ స్థితి అంటే మేషంలో నీచ స్థితిలో ఉంటే శని బలహీనని చెప్పవచ్చు. ఈ విధంగా శని బలవంతుడా లేకుంటే బలహీనుడా అనే విషయాన్ని చూసుకోవచ్చు. ఇవాళ రేపు సాఫ్ట్వేర్లలో కూడా మీకు పర్సంటేజ్ ప్రకారం చూసుకోవాలంటే శని గ్రహం యొక్క బలాన్ని తెలుస్తుంది. అలాగే అష్టవర్గంలో కూడా మీకు బిందువులు ఉంటాయి. ఆ బిందువులు 4 కంటే తక్కువ బిందువులు ఉంటే బలహీనంగా ఉన్నట్టుగానే కనిపిస్తుంది. సాఫ్ట్వేర్ ద్వారా కూడా చూసుకోవచ్చు. ఇదే శని జాతకంలో వక్రంలో ఉంటే ఏ పని ప్రారంభించినా పనిచేయడు. అదే శని బలంగా ఉంటే ఏ పనైనా పూర్తిగా నిబద్ధతతో చేసి పూర్తి చేస్తాడు. అలాగే ఈ శని బలంగా ఉన్నవారు బాధ్యతతోనూ పట్టుదలతోనూ ఏ పనికైనా సరే చాలా డెడికేటెడ్గా సహనంతో నిదానంగా పనులు పూర్తి చేస్తారు. చివరి వరకు సాధిస్తారు. ఏ పనినైనా పూర్తి కంప్లీట్ అయినంత వరకు విడిచిపెట్టకుండా చేసి సాధిస్తారు. ఇదే వక్రించిన శని గురించి పరిశీలిస్తే సహనం తక్కువగా ఉంటుంది వీరికి, ఇరిటేషన్ ఎక్కువ, చాలా కష్టపడి పనిచేస్తారు. కష్టపడే నేచర్ మాత్రం వీళ్ళకి బాగుంటుంది. వక్రశని వాళ్లకు ఏదైనా సాధించాలని అనుకుంటారు, కానీ వాళ్ళు చేసే పని ఒకే సమయంలో నా పలు విషయాల మీద దృష్టి పెట్టడం వల్ల, ఏ విషయం పైన ఎక్కువగా వాళ్ళ యొక్క దృష్టిని కేంద్రీకరించకపోవడం వల్ల ఏ పనిలో కూడా వాళ్ళు స్కిల్నెస్, వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని సాధించలేరు.
ఒక పని రిపీటెడ్గా తిరిగి తిరిగి చేస్తూ ఉంటారు. పని ప్రారంభించాక ఓర్పు లేక చివరికి ప్రయత్నం కూడా చేయకుండా ప్రయత్నించకుండానే వదిలేస్తారు. అది ఎందుకు వదిలేశామని ఆలోచన కూడా చేయరు. మధ్యలో వదిలేసి ఇక నుంచి కాదు, ఇక చేయలేను అనే దాంతో వదిలేస్తారు. వీరు జీవితంలో అన్ని పనులు కూడా ఇలాగే మధ్యలో వదిలేస్తూ ఉంటారు. సహనం తక్కువ, చివరి వరకు పూర్తి చేయకుండా ప్రయత్నించే పనులను పూర్తి చేయడం, అసంపూర్తిగా విడిచిపెట్టడమే వీరి యొక్క ధ్యేయంగా ఉంటుంది జీవితంలో. అదే వక్రంలో లేని శని జాతకులు వక్రశని జాతకులకు ఉన్న తేడా. అందుకే ఎవరికైతే శని బలంగా లేడో, వక్రంలో ఉన్నాడో, అది శశి మహాపురుష యోగం ఉన్నప్పటికీ కూడా అది యోగించదన్నమాట. రాజయోగం అది శశిపరుష అంటే లగ్నం నుంచి కేంద్రస్థానం అయితే స్వక్షేత్రాలు కానీ ఉచ్చక్షేత్రం కానీ కేంద్రస్థానం శశి మహాపురుష యోగం ఏర్పడుతుంది. దానివల్ల మంచి ఓర్పు సహనము ఉంటుంది. ఇక శశి మహాపురుష యోగం అంటే కేంద్రం నుంచి 1, 4, 7, 10 స్థానాలు కేంద్ర స్థానాలు అవుతాయి. ఈ స్థానాల్లో ఒకట కానీ 5, 9 కూడా చెప్తారు కొందరు, కానీ ఇవి ముఖ్యంగా కేంద్రాలే. ఈ స్థానాల్లో శనికి స్వక్షేత్రము అంటే చెప్పాను కదా, మకర కుంభాలు మరియు తుల, ఈ మూడు స్థానాలు కనుక ఏవైతే కేంద్రాలు అవుతాయో అయినప్పుడు ఈ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడడం వల్ల కలవారు ఉన్నతాధికారులు గాను, రాజకీయ నాయకులు గాను, ధనవంతులు గాను, పారిశ్రామికులు గాను రాణిస్తారు. కానీ అందరికీ ఈ అదే శని వక్రస్థితిలో ఉన్నప్పుడు ఈ యోగం ఏర్పడితే మాత్రం వీరికి ఈ రాజయోగం యొక్క ఫలితం లభించదు. అలాగే ఈ శశి మహాపురుష యోగం యోగించాలంటే ఆ దశ కూడా వచ్చి ఉండాలి. ఆ దశ వచ్చినా కూడా వీరికి యోగించదు, ముఖ్యంగా వక్రంలో ఉండే వాళ్ళకు. గోచారంలో కూడా వక్రంలో ఉన్నప్పుడు యోగిస్తే యోగించవచ్చునేమో కొంత ఫలితం ఏదైనా. ఆ శని మహాదశ శని వక్రంలో జాతకంలో ఉండి గోచారంలో వక్రంలో ఉన్నాయి ఇప్పుడు ఆ శని మహాదశ వచ్చినప్పుడు ఏదైనా ఫలితం వస్తే వస్తుంది, కానీ మామూలు సమయాలలో మాత్రం ఇలా వీరికి ఈ యోగం ఉపయోగపడదని చెప్పవచ్చు. వీరు ఎట్లా అంటే ప్రతి పనిలోనూ వేలు పెడుతుంటారు. Jack of all master of none అనే ఇంగ్లీష్ సామెత ఉంది కదా, అట్లాగే వీరు కూడా ప్రతి విషయంలోనూ వేలు పెడితే ఏది పూర్తి చేయకుండా వీరికి పేరు ప్రతిష్టలు రావు, జీవితంలో ఎదగలేరు. సహనం తక్కువ కాబట్టి వీరికి ఎవరైనా సరే ఒక వ్యక్తి ఒకే పని అదే పనిగా చేయడం వల్ల ఆ పనిలో నైపుణ్యత సంపాదిస్తాడు, కానీ ఆ పనిలో అతనికి పూర్తి గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ధన సంపాదన, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఇక వక్రశని జాతకులు ఒకే సమయంలో వివిధ రకాలైన పనులను దృష్టి పెట్టి ఏ పనిని సంపూర్ణంగా పూర్తి చేయక వదిలివేస్తారు కాబట్టి వీరి పై జీవితంలో వృద్ధిలోకి రాలేరు. చాలా రకాల ఉద్యోగాలు మారుతారు. వీరు ఆలోచనలు చాలా హైపర్గా ఉంటాయి.
నా అంత గొప్పవాడు లేడనే ఫీలింగ్లో ఉంటారు. కానీ ఏ దాంట్లో కూడా నైపుణ్యం చూపించలేరు. అధికారుల మీద గౌరవం తక్కువగా ఉంటుంది వీరికంటే పై అధికారుల మీద. వీరికి అవతల వాడి మీద చిన్నచూపు ఉంటుంది. ఇవన్నీ నా అంత గొప్పవాడు లేడు, అయినా నన్ను గుర్తించడం లేదన్న ఒక రకం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో వీళ్ళు జీవితం గడుపుతుంటారు. కాబట్టి వీరు పైకి రాలేరు. కాబట్టి ఈ రకంగా శని జాతకులు రుజుమార్గ జాతకులకు తేడా ఉంటుంది. ఇక శని, అదే శని వక్రగతి లేని శని జాతకులు ఉంటారు కదా, వారు ఎంత గొప్ప పనులు చేసినా కూడా, ఎంత కష్టపడ్డా కూడా వాడు తమను గురించి ఎక్కువగా చెప్పుకోరు, ఎవరికి తమను గుర్తించాలని కూడా ఆలోచించరు. ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తున్న సహజంగానే వాళ్ళు చేసే పని మీద, వాళ్ళు చేసే ఒక కార్యం పైన వారి యొక్క రిజల్ట్ని బట్టి వారికి గుర్తింపు లభిస్తుంటుంది ఆటోమేటిక్గా. వాళ్ళు చేయాల్సిన పని డెడికేట్గా చేస్తారు, అంతే తప్పితే మాకు పేరు రావాలనే ఉద్దేశంతో చేయరు. వీళ్ళు పేరు రావాలనే ఉద్దేశంతో ప్రయత్నిస్తారు, ఓడిపోతారు. ఇక కాబట్టి ఇది తేడా అన్నమాట. ఇక శని ఏ భావంలో వక్రస్థితిలో ఉంటే పట్టి ఉంటే ఆ భావ కారకత్వాలు కూడా పూర్తిగా శుభఫలితాలు ఇవ్వడు. ఇప్పుడు చతుర్థంలో ఉన్నాడు అనుకోండి, తల్లితో విరోధం ఏర్పడుతుంది. తల్లి ప్రేమ లేదా తల్లి లేకుండా పోవడము, తల్లికి దూరంగా ఉండడము, తల్లి ఆదరణ లభించడం. అట్లాగే ఇంటికి కూడా దూరంగా ఉంటాడు, గృహానికి సంబంధించింది. అలాగే భాగ్యంలో శని వక్రంలో ఉన్నాడు అనుకోండి, తండ్రితో భేదాలు ఉన్నాయి, తండ్రికి దూరంగా ఉండడం కానీ ఉంటుంది. అలాగే కర్మస్థానంలో శని వక్రంలో ఉంటే అధికారులతో సరి అయిన ఇదిగా ఉండకపోవడము, వాళ్ళు సంబంధాలు సరిగ్గా లేకపోవడము, సహ కోలీగులతో ఉద్యోగస్తులతో సహోద్యోగులతో కూడా వీళ్ళు సరిగ్గా లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే శని వక్రంలో ఉంటే సప్తమంలో ఉన్నాడు అనుకోండి, భార్యాభర్తల మధ్య కూడా జీవితంలో దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్, సమస్యలు. అట్లా పంచమంలో శని ఉంటే సంతానంతో ప్రాబ్లము, వీళ్ళు ఆలోచించే విధానంలో ప్రాబ్లం ఉండి వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసే దాంట్లో స్పెక్యులేషన్స్లలో సరిగ్గా చేయకపోవడంలో నష్టపోవడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. మూడో స్థానంలో శని వక్రంలో ఉంటే సామాజిక సంబంధాలు సరిగా లేకపోవడము. అష్టమంలో శని మంచివాడే ఆయుర్ విషయంలో, కానీ కొంత వీరికి కొన్ని రీసెర్చ్ అటు వాటి మీద కొంత ఇంట్రెస్ట్ ఉండి చేసినా కూడా మధ్యలోనే వదిలిపెడతారు. అట్లాగా లాభస్థానంలో శని వక్రంలో ఉంటే వచ్చే వీళ్ళు చేసే ఇన్వెస్ట్మెంట్ లాభాలు రాకపోవడం వల్ల ఇబ్బందులు కలిగే ఈ రకంగా రకరకాల భావాలు, ఏ భావాలు ఉంటే ఆ భావానికి సంబంధించిన కారకత్వాలను పూర్తిగా అసంపూర్తిగా అయిపోతాయి. ఆందోళనకరంగా ముఖ్యంగా ప్రతి విషయంలోనూ తొందర ఎక్కువ ఉంటుంది, ఆందోళన ఎక్కువ, ఏ పని చేయలేకపోతాం అనే మానసికమైన అస్థిమిత, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువగా ఉంటుంది.
దీనికి కారణం ఏంటనేది పరిశీలిస్తే జాతకంలో శని వక్రంలో ఉన్నా అంటే పూర్వజన్మలో ఏదో మిగిలిపోయిన కర్మలు మళ్ళీ అనుభవించడానికి ఈ జన్మలో పుడతారన్నమాట. అవి తప్పించుకోవాలని చూస్తారు కానీ అప్పుడు తప్పించుకోలేరు. వాటిని తప్పించుకోవడానికి మళ్ళీ ఆ కర్మలను అనుభవించడం కొరకే మళ్ళీ జన్మ ఎత్తారు. ఎవరి జాతకంలో శని భగవానుడు వక్రించి ఉంటే వారి జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉంటాయి. వీరు సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. తండ్రి కానీ స్నేహితుడు కానీ గురువుల సలహాలు పాటిస్తే జీవితంలో కొంత నష్టపోకుండా సరైన మార్గంలో ఉండగలుగుతారు. నేనేదో గొప్పవాడిని, నా ఇష్టం వచ్చిన కోర్సు చేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాను అంటే నష్టపోయేది ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా దానికి తగ్గట్టుగానే పెద్దల సలహాలు తీసుకోవడము వల్ల వీళ్ళు జీవితంలో నష్టపోకుండా ఉంటారు. జాతకంలో శని వక్రంలో ఉన్నాడు కాబట్టి నేను ఏం సాధించలేను అనే ఫీలింగ్ మీకు ఉండాల్సిన అవసరం లేదు. పైన చెప్పినట్లు సలహా సంప్రదింపులు ముందుగా తీసుకుంటే జీవితం సాఫీగా సాగుతుంది. జీవితంలో ఎన్నిసార్లు ఓడిపోతే వాటిని పాఠాలుగా నేర్చుకొని జీవితం ముందుకు సాగితే బాగుంటుంది. కానీ ఈ పని చేసి ఓడిపోయింది కాబట్టి ఇంకా లాభం లేదు అనే పరిస్థితి లేకుండా ఉండడం మంచిది. అది అక్కడ ఎందుకు నష్టపోయామనే విషయాన్ని మీరు మీ మనసులో నెమరు వేసుకొని దాన్ని మీ పెద్దలతో కానీ ఫ్రెండ్స్తో కానీ సలహాలు తీసుకుంటే జీవితంలో పైకి రాగలుగుతారు. శని భగవానుడు ఎలాంటి పాఠాలు ఇస్తా అంటే ఒక రాయిని విగ్రహంగా చెక్కడానికి ఎన్నిసార్లు కొడతాము కదా, ఆ విగ్రహం అందంగా తయారవుతుంది. ఎందుకు ఎన్నో దెబ్బలు తింటుంది. అదే కడపకు ఒక దెబ్బ కొట్టి రెండు ముక్కలు చేసి పెట్టేస్తారు, దాన్ని అందరూ తొక్కుతారు. అదే విగ్రహాన్ని అయితే అందరూ దండం పెడతారు. కాబట్టి మనిషికి పేరు ప్రతిష్టలు రావాలన్నా ఏ రాయికైతే విగ్రహానికైతే సుత్తి దెబ్బలు ఎట్లా పడ్డాయో అన్ని దెబ్బలు మనకు తగిలితే కానీ జీవితంలో మనం పైకి రాలేము, మంచి పేరు ప్రతిష్టలు రావాలి. జీవితంలో మీరు చాలామంది రాజకీయ నాయకులను చూస్తుంటారు. శని జీవితంలో జవహర్లాల్ నెహ్రూ కానీ, గాంధీ కానీ, నెల్సన్ మండేలా కానీ ఎవరైనా సరే రాజకీయ నాయకులను ఎంతో కాలం జీవితాంతం వాళ్ళు శ్రమించి శ్రమించి చివరకు 60-70 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాతనే వాళ్ళు గుర్తింపు లభించి వాళ్ళు మంచి ప్రైమ్ మినిస్టర్స్ గాను ప్రెసిడెంట్స్ గాను అయ్యారు వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో వక్రశని ఉండేవాళ్ళు జీవితంలో కొంత ఇబ్బందులు వస్తుంటాయి. కానీ ఆ ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయనే ఆలోచనతో మీ జీవితాన్ని మార్చుకుంటే దాని ప్రకారం మీరు జరుగుతారు. ఓటమిలే గుణపాఠాలుగా నేర్చుకొని మీ జీవితం సాగిస్తే మీరు జీవితంలో వృద్ధిలోకి వస్తారు. వక్రించే జాతకంలో ఉన్నారు ప్రేమలో పడ్డా కూడా అంతే, ప్రేమ మధ్యలో ప్రేమను వదిలేసి పోతారు కానీ చివరి పెళ్లి వరకు తీసుకురాలేరు వాళ్ళు. కాబట్టి ప్రతి విషయంలోనూ వీరు జాగ్రత్తగా ఉండి చేయాల్సి వస్తుంది. దీనికి కొన్ని రెమెడీస్ ఇక్కడ వివరిస్తున్నాను. ఆ రెమెడీస్ ఏంటంటే ముఖ్యంగా మనకంటే తక్కువ స్థాయి ఉద్యోగులను ముందుగా మన ఇంటి ముందు పనిచేసే వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వారు కానీ, మన ఆఫీస్లో పనిచేస్తుంటే మన అటెండర్స్ కానీ, ఈ స్వీపింగ్ చేసేవాళ్ళు, వాళ్ళని గౌరవించాలి. వాళ్ళకి అప్పుడప్పుడు బహుమతులు ఇవ్వడము, ఎవరు బహుమానాలు ఇవ్వడం, వాళ్ళను మనం గౌరవిస్తే మనకు అంతకంటే ఎక్కువగా శని ద్వారా మన గౌరవం లభిస్తుంది. అట్లాగే బాత్రూమ్ టు టాయిలెట్ సొంతంగా క్లీన్ చేసుకోవాలి. ఎవరింట్లో ఉన్న వాటిని ఎవరో మన మనుషులు చేస్తారు కదా, ఎవరిని పిలిచి చేయించడం కాదు, మనమే చేసుకుంటే ముఖ్యంగా వక్రశని ఉండేవాళ్ళు చేసుకుంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళకు శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. అలాగే నడక, వాకింగ్ అనేది కంపల్సరీ ఉండాలి వీళ్ళకు. బద్ధకం విడిచిపెట్టాలి. అలాగే వ్యాయామం కానీ మెడిటేషన్ కానీ చేస్తే తప్పకుండా ప్రతిరోజు ఏదో ఒకటి, అన్ని వ్యాయామం మెడిటేషన్ నడక అన్ని చేయమని కాదు, ఏదో ఒకటి శరీరాన్ని శ్రమ పెట్టే పనులు చేస్తే మీ శని భగవాన్ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ గౌరవించడము, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చడము, రోజు ఇంటికి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత సాయంకాలం సమయంలో పొద్దున్నే కూర్చొని వాళ్ళతో 10 నిమిషాలు గడపడము, వాళ్ళతో ముచ్చటించడము, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవడము వల్ల మీకు వారు ఆనందపడి మీకు ఆశీర్వదిస్తారు. వారి యొక్క ఆశీర్వాదంతో మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే తల్లిదండ్రుల సలహా తప్పకుండా పాటించాలి. వీళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోకూడదు ఎప్పుడే కానీ. అలాగే వీళ్ళు ప్రతిరోజు ఈ శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఎవరికైనా పేదవారికి సహాయం చేస్తుండడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. నీలాంజన సమాభాసం రౌమిత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా కూడా శనిగ్రహ దోషాలు తొలుతాయి. ఒక శనిగ్రహ స్తోత్రం జపం చేసుకుంటారు కాబట్టి నాకు శనిదోషాలు తొలగదని కాకుండా చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా జీవితం అలైన్మెంట్ చేసుకుంటే, మన జీవిత గమనంలో మార్పులు చేసుకుంటే దానికి తగ్గట్టుగా మన యొక్క బిహేవియర్ను, మన యొక్క మానసిక స్థితిని, మన వ్యక్తిగత జీవిత సరళిని మార్చుకుంటే తప్పకుండా శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. ఇవి శని భగవాన్ రహస్యాలు, వక్రగతి చెందిన శని యొక్క రహస్యాలు పార్ట్ 3లో. మళ్ళీ నాలుగో పార్ట్లో ఇంకొన్ని విశేషాలు, ఒక్కొక్క రాశిలో శని ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేది, అలాగే శని దశలలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేది, గోచారంలో శని ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఇలాంటివన్నీ వస్తుంటాయి. వరుస ఒక 4-5 ఎపిసోడ్ల కింద వీటిని ఇస్తూ ఒకటే ఎపిసోడ్ పెడితే చాలామందికి ఎక్కువ లెంత్ అవుతుందనే ఉద్దేశం చేత పార్ట్స్గా విభజించి వీడియోస్ తయారు చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. శుభమస్తు. Thank you.